బుచ్చిరెడ్డిపాలెం మండలం సాల్మాన్పురం గ్రామంలో గత రెండు రోజుల క్రితం నారాయణ రెడ్డి అనే వృద్ధుణ్ణి అతి కిరాతకంగా దారుణంగా చంపిన ఘటన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ విషయంపై స్థానిక బుచ్చి పోలీస్ స్టేషన్లో రూరల్ డీఎస్పీ వీరాంజనేయరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ విషయంపై డీఎస్పీ విలేకరులతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు బుచ్చి సీఐ హైమారావు, ఎస్ఐ మహేంద్ర వారి బృందంతో కలిసి హత్యకు కారకుడైన నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని వారు తెలిపారు.
సరే, ఖచ్చితంగా నేను ఉండాలి.
కాడ కొట్టుకోవా, ఊరోళ్ళు ఇచ్చే డబ్బులు కాడ కొట్టుకుంటుంది.
సరే సరే.
సార్ సార్ ఫైనల్గా ఒక క్వశ్చన్ ఉంది సార్.
నవీన్ సార్, కామేశ్వరరావు.
మండలం సాల్మాపురం గ్రామంలో పదిహేనవ తారీఖు రాత్రి ఒక వృద్ధుడు దారుణంగా హత్యకు గురవడం జరిగింది. దాంట్లో మరి డైరెక్ట్ ఎవిడెన్స్ విట్నెస్ లేదు కాబట్టి దీన్ని ఛాలెంజింగ్ తీసుకొని నెల్లూరు ఎస్పీ శ్రీ తిరుమల డాక్టర్ తిరుమలేశ్వర ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నేను మరి టీమ్స్ ఫామ్ చేసి బుచ్చిరెడ్డిపాలెం సిఐ గారు హైమారావు, తర్వాత ఎస్ఐ మహేంద్ర వాళ్ళ యొక్క టీం అందరినీ కూడా ఈ కేసులో అన్ని సమగ్ర అన్ని కోణాల్లో దీన్ని దర్యాప్తు చేయడం చెప్పడం జరిగింది. దాని దాని మేరకు ఈ కేసులో వాళ్ళ ఆ రిపోర్ట్లోనే అతను నారాయణ రెడ్డి చనిపోయినటువంటి వాళ్ళ డాటరు ఈ పింటోని మన బుచ్చిరెడ్డిపాలెంలో ఈ టీ కూల్ డ్రింక్ షాప్ మరియు స్వీట్ షాప్ నడుపుకునే అతని మీద అనుమానంతో కేసు ఇవ్వడం జరిగింది. ఇందులో ఏంటంటే ఈ పెద్ద నారాయణ రెడ్డి అతను డబ్బులు ఇంట్రెస్ట్ ఇస్తూ ఉంటాడు. ఆ నేపథ్యంలో ఈ పింటూ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫాదర్ నుంచి కూడా పరిచయం. దాంట్లో ఈ యొక్క నలభై వేల రూపాయల డబ్బులు వడ్డీకి ఇవ్వడం జరిగింది. అందులో ఇతను ఈ నారాయణ రెడ్డి ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ అవి చిన్న చిన్న కూల్ డ్రింక్ తాగడం, అది చేయటం చేయటం రావడం, గొడవ పడటం, వడ్డీ అంటే ఇచ్చినా కూడా ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు అంటాం. దాంతో గొడవలు మన గొడవలు ఉన్నాయి. తర్వాత ఇతను పదిహేనో తారీఖు అంత చనిపో మర్డర్ అవడానికి ముందు రోజు ఇదంతా గొడవ పెట్టుకుంటాడు. గొడవ పెట్టుకొని తిట్టేసి వెళ్తాడు. తిట్టేటప్పటికి అతని ఇతను ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి ఇతను ఒక్కడే ఇంట్లో ఉంటాడు కాబట్టి ఇతను అది ఆసరా తీసుకుని ఇతను హత్య చేస్తే హత్య చేస్తే ఎవరు కనుక్కోలేరు అని చెప్పేసి మనసులో అతనికి అనిపించింది. వెంటనే అది ఆ రోజు రాత్రిపూట తొమ్మిది గంటలకి అన్ని షాప్ క్లోజ్ కట్టేసిన తర్వాత అక్కడ ఆటోలో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఇంటికి సమీపంలో వెళ్ళేటప్పటికి ఒక ఆడ మనిషి బయటికి వచ్చి బయటికి రాగానే అతను మళ్ళీ వెనక్కి వచ్చి దాక్కు దాక్కున్నాడు. దాని తర్వాత ఆ ఇంటికి వెళ్ళేసి అతను మామూలుగా ఇతను నారాయణ రెడ్డి తలుపు వేసుకోడు, బోల్ట్ వేసుకోడు, అటు వా వారగా వేసుకుంటాడు తలుపు.
పోయేసి ఆ తలుపుని అట్లా నెట్టి నెట్టి లోనికి వెళ్ళి అతను ఉద్దేశం ఫస్ట్ ఏదైనా క్లాత్ పెట్టి గొంతు విసుగు చంపేద్దామని చూశాడు. ఆ క్లాత్ వేయగానే అతను మెలకు వచ్చేసి చూసి, అరే ఏంది నువ్వు ఇంటి ఇప్పుడు వచ్చావు, ఏంది ఇప్పుడు వచ్చావని, నేను చేయాలని వచ్చావు అనగానే, లేదు లేదు లేదు, నాకు వేరే డబ్బులు ఊర్లో ఇవ్వాల్సింది కాదు, దాన్ని మాట్లాడదా వచ్చి చూసుకోవాలి వచ్చేది అంటాడు అని మాట్లాడేసి ఒక్కసారి గొంతు కూడా కోసి అక్కడ ఉన్నటువంటి అతని దగ్గర కత్తి ఉంటుంది, తీసుకెళ్తాడు ఇక్కడ కొనుక్కొని దాంతో ట్రై చేసి అది ఉండిపోద్ది. దాంతో అది పక్కన పడేసి, అంటే ఎప్పుడైతే అంటాడో దాన్ని పక్కన పడేస్తాడు. ఆ తర్వాత మా గొంతు కోసేసి అక్కడ ఉన్నటువంటి ఒక రెండు కత్తులతో అతను దాడి చేసి అతను దారుణంగా చంపడం జరిగింది. అలాగే ఒక గొంతులో పొడిచిన తర్వాత ఇంకా బతుకుతాడే ఉద్దేశంతో ఆ రీఫిల్ అక్కడ పెన్ను ఉంటే దాంతో కూడా పొడవడం జరిగింది. ఆ ఇతను ఎప్పుడైతే గొంతు విసుకడానికి పెట్టాడో ఏళ్ళు వచ్చేసి వాడి నోట్లో పడటంతో ఆ పెరుగులాట్లో ఆ ఏళ్ళు కూడా కొరడం జరిగింది. దాంతో అతనికి ఇంజరీస్ కూడా అయినాయి. దాన్ని బయటకు చూసి దాన్ని బట్టి ఇమీడియట్గా అతను ఆ కేసు కనెక్ట్ అయిపోయాడు. విచారించినప్పుడు కూడా అతను నేరం చేసినట్టు ఒప్పుకున్నాడు. దాని మేరకు మరి సిఐ గారు అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కేసులో మరి ఎలాంటి ఆధారాలు లేకపోయినా, ఎలాంటి డైరెక్ట్ సాక్ష్యాలు లేకపోయినా మరి కేసును ఛేదించినటువంటి బుచ్చిరెడ్డిపాలెం ఎస్ఐ హేమరావు, తర్వాత ఎస్ఐ మహేంద్ర, ఆ వాళ్ళ యొక్క బృందాన్ని కూడా ఎస్పీ గారు అభినందించారు. వాళ్ళు కూడా రివార్డులు ప్రకటించడం జరిగింది. ఈ కేసులో వీరితో పాటు ఆదినారాయణ, తర్వాత సంపత్, నవీన్, సురేష్, కామేశ్వర వీళ్ళందరూ కూడా ఈ పోలీసు సిబ్బంది వీళ్ళందరూ సహకరించి ఈ కేసులో వెంటనే ఈ కేసును ట్వంటీ ఫోర్ అవర్స్ దీన్ని డిటెక్ట్ చేయడానికి వీళ్ళందరూ కృషి చేశారు. వీళ్ళందరూ కూడా అభినందించారు. దీని ప్రకారం దీనికి ఈ కేసులో ఇది ఇదైతే మనం ఒంటరిగా ఎవరైనా వృద్ధులుగా ఉన్నప్పుడు ప్రికాషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా ఇట్లా కేర్లెస్ ఉంటే జరిగే దొంగతనం కూడా జరగచ్చు, ఇలాంటి దురదృష్టకర సంఘటనలు జరగచ్చు. కాబట్టి అందరూ కూడా కేర్ఫుల్గా దీంట్లో మేము ఒంటరిగా ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ ఒకరు కానీ ఇద్దరు కానీ ఉన్నప్పుడు వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన కూతుళ్ళు కానీ కొడుకులు కానీ వాళ్ళ కేర్ టేకర్గా ఉండి ఉంటే వాళ్ళకు డెఫినెట్గా ఇలాంటి సంఘటన జరగకుండా, అంటే ఏం చేసేవాడు కూడా ఇలాంటి చేయాలని ఆలోచన కూడా లేకుండా.